నువ్వు ఎప్పుడైనా విన్నావా? purijagannadh ఆలయంలో రాత్రి గర్భగుడిలో ఎవ్వరూ ఉండరు. కాని అర్ధరాత్రి సమయంలో లోపల నుంచే భజనలు, వేడి నైవేద్యపు వాసన, తులసి వాసన రావడం మొదలవుతుంది. ఈ రహస్యం ఎవ్వరికీ అర్థం కాలేదు. ఒకరోజు ఓ వృద్ధ మహిళ ఒక సేవకుడి కలలో కనిపించింది. నేను వేదమాతను, ప్రతి రాత్రి స్వామికి భోజనం పెడతాను అని ఆమె చెప్పింది. ఇది KSK MYSTERIES చెప్తున్న 100% నిజమైన కథ. మర్నాడు ఉదయం స్వామివారి తలపై తులసిదళం దర్శనమిచ్చింది. ఎవ్వరూ లోపలికి వెళ్లలేదు. అయినా ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. ఆ వృద్ధురాలు ఎవరు? లక్ష్మీదేవా, వేదమాత, లేదా ఓ మహాశక్తి రూపమా? ఆలయం ఈ విషయాన్ని గోప్యంగా ఉంచింది. కాని కొద్దిమందికి మాత్రమే ఈ రహస్యం తెలుసు. వారు రహస్యంగా ఆ యోగినికి నమస్కరిస్తారు. స్వామిని రాత్రిళ్లు తనే సేవించే దేవత అని నమ్ముతారు. ఇది హిందూ ధర్మంలోని అతి ఆశ్చర్యకరమైన జీవశక్తిగల రహస్యాలలో ఒకటి. ఇలాంటివి మిస్సవ్వకుండా ఉండాలంటే ఒక్కసారి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. ఓం జగన్నాథాయ నమః అంటూ వెళ్ళిపో.